Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గ మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు లావేటి రాజు గోపాల్ నాయుడు చేతుల మీదుగా A1TV Telugu news 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన A1TV సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా వార్తలను సమర్థంగా ప్రసారం చేస్తున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, మండల సిబ్బంది, A1TV రిపోర్టర్లు పాలవలస రామినాయుడు, ఎన్ చంద్రశేఖరరావు పాల్గొన్నారు.
A1TV ప్రేక్షకులకి శుభాశీస్సులతో ఇవాళ A1TV అనేది ప్రజల మధ్య తలలో నాలికలా ఈ పేపర్ ఉండడం చూస్తున్నాం. ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన వారధిగా ఈ పేపర్ ఎంతగా ఉపయోగపడుతుంది. ఇవాళ ఈ ఛానల్ A1 channel ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిలా ఉంది. అలాగే ఈ అందుబాటులో ఉంటూ ప్రతి న్యూస్ ని కవర్ చేస్తూ, ప్రతి వార్తను సక్రమంగా ప్రభుత్వానికి చేరవేస్తూ, ప్రజలకి అండదండలుగా ఉంటూ ప్రభుత్వాన్ని ఎలా నడిపించాలనే దాని మీద కూడా ఈ A1 media బాగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.